హాయ్ ఫ్రెండ్స్, ఇది మన స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు EN Vijaya Raghava. మనం ఇంతకుముందు ఫస్ట్ చాప్టర్ నేర్చుకున్నాము. ఆ ఫస్ట్ చాప్టర్లో పర్సన్స్ గురించి నేర్చుకున్నాము పూర్తిగా. Persons 7: I, we, you, he, she, it, they. అలాగే మనం ఆ పర్సన్స్లో ఒక్కొక్క దాని గురించి ఎలా వాడాలి అనే దాన్ని కూడా మనం బాగా నేర్చుకోవడం జరిగింది ఆ పర్సన్స్ చాప్టర్లో. అది మీరంతా పర్ఫెక్ట్ అయిపోయారు అనుకుంటాను. దానిపైన 10 వీడియోస్, 10 వీడియోస్ చేశాము పర్సన్స్ పైన. ఆ 10 వీడియోస్ కనుక మీరు బాగా చదువుకున్నట్టయితే మీకు సులభంగా కొంతవరకు అట్లీస్ట్ ఒక 10-20% ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు అది ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పుడు మీకు చాప్టర్ 2, చాప్టర్ సెకండ్ ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ వీడియోలో. ఇది చాప్టర్ సెకండ్ అనేది చాలా ఉపయోగపడుతుంది మనకి ఇంగ్లీష్ మాట్లాడడంలో. ఇది ఉండడం గురించి తెలియజేస్తుంది. ఇది ఈ చాప్టర్లో మనం ఉండడం గురించి నేర్చుకుంటాం. మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఇది దాదాపు 50% ఉపయోగపడుతుంది. ఎవరితో మాట్లాడాలనుకోండి, అప్పుడు సెంటెన్స్ ప్రారంభించాలన్నా, వాళ్ళు చెప్పింది అర్థం చేసుకోవాలన్నా, మళ్ళీ మనం చెప్పాలన్నా 50% ఈ చాప్టర్ మీకు ఉపయోగపడుతుంది. వస్తే 50% మీరు ఇంగ్లీష్ అర్థం చేసుకోగలరు, మళ్ళీ మాట్లాడగలరు సెంటెన్స్ ఈజీగా. అందుకని ఈ చాప్టర్ను ఈరోజు మనం నేర్చుకుందాము. చాప్టర్ 2 అది వేటిపైన ఏమేంటి అంటే మనం నేర్చుకోవాల్సినవి am, is, are, was, were, shall be, will be గురించి మనం నేర్చుకుంటాం. ఇప్పుడు present first am, is, are. Am, is, are అంటే ఇప్పుడు ఉండడానికి గురించి తెలుసుకోవడానికి AM, is, are వాడతాం మనం. ఇప్పుడు ప్రజెంట్లో I'm in class, he is in Hyderabad, they are in Delhi. ఇలాగ ఇప్పుడు ఉండడానికి AM, is, are వాడతాము. WAS, were అనేది గతంలో ఉండడానికి పాస్ట్ గురించి వాడతాం మనం. I was in college yesterday, నేను నిన్న కాలేజ్లో ఉన్నాను. She was in Hyderabad yesterday, ఆమె నిన్న హైదరాబాద్లో ఉంది. అలాగా వర్ అనుకోండి ఒకరికంటే ఎక్కువ, they were in Hyderabad yesterday, వాళ్ళు నిన్న హైదరాబాద్లో ఉన్నారు. We were in house yesterday, మనం నిన్న ఇంట్లో ఉన్నాము. ఇలాగ WAS, were అనేవి గతంలో ఉన్నప్పుడు మనం పాస్ట్లో జరిగిపోయిన దానికి వాడతాము. అండ్ ఫ్యూచర్లో భవిష్యత్తులో మూడవది SHALLBE, will be వాడతాము. ఈ SHALLBE, will be దేనికి వాడతామంటే మామూలుగా రేపు నేను క్లాస్లో ఉంటాను, I shall be in class tomorrow. వాళ్ళు రేపు హైదరాబాద్లో ఉంటారు, they will be in Hyderabad tomorrow. ఇలాగ మనము భవిష్యత్తులో ఉండడానికి గురించి SHALLBE, will be కానీ వాడతాం మనం. మళ్ళీ ఒకసారి మీకు మళ్ళీ ఇదంతా రిపీట్ చేస్తాను ఒకసారి. ఈ చాప్టర్ సెకండ్ మనకి ఏంటంటే ఉండడాన్ని గురించి తెలియజేస్తుంది. ఇది మనకు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు దాదాపు 50% మనం ఇంగ్లీష్లో మనం మాట్లాడుతున్నప్పుడు ఉపయోగపడుతుంది ఈ చాప్టర్. అందుకని చాప్టర్ చాలా చిన్నది, చాలా ఈజీ, సులభంగా నేర్చుకోవచ్చు, చాలా మంచిగా మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు ఇక్కడ నుండి స్పోకెన్ ఇంగ్లీష్ మీకు ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది, ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి, ఎలా చెప్పొచ్చు, ఈ సెంటెన్స్ ఇంత ఈజీ నా అసలు ఇంగ్లీష్ ఇంతవరకు మాకు తెలియదు, ఇంత ఈజీగా ఉంటుందని చెప్పేసి అని మీరు అనుకుంటారు. ఈ చాప్టర్స్ ఒకటి దాని తర్వాత ఒకటి వీడియోలో, ఈ ఫస్ట్ వీడియోలో మీకు ఓన్లీ ఇవి ఉండడం గురించి తెలియజేస్తున్నాను. నెక్స్ట్ మిగతా వచ్చే వీడియోస్లో మీకు ఒక్కో దాన్ని am, is, are, was, were, shall, will be ఎలా vaadali వాటన్నిటి గురించి మీకు మొత్తం డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానివల్ల మీకు ఇంగ్లీష్ చాలా సులభంగా చాలా త్వరగా నేర్చుకొని మీరు మాట్లాడగలుగుతారు. మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది, ముఖ్యంగా నమ్మకం, విశ్వాసం, నేను మాట్లాడగలను, ఇంత సులభమా ఇంగ్లీష్ ఈజీ అని మీకు ఒక భావం కలుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేసి ముగిస్తాను. ఫస్ట్ AM, is, are అనేది ఉండడానికి వాడతాము, ప్రజెంట్లో ఇప్పుడు ఉండడానికి వాడతాము. నెక్స్ట్ WAS, WERE గతంలో ఉండడానికి వాడతాము, పాస్ట్లో. అండ్ SHALLBE, WILL BE అనేది భవిష్యత్తులో ఉండడానికి వాడతాము, ఫ్యూచర్లో. ఇది ఈరోజు చాప్టరు. ఇది మీరు బాగా గుర్తుంచుకోండి. ఇది అర్థమైంది అనుకుంటాను మీకు. మీరు దీన్ని బాగా నేర్చుకుంటున్నారు అనుకుంటాను. మీరు దీన్ని బాగా నచ్చినట్టయితే మీరు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మామూలుగా కామెంట్ రూపంలో బాక్స్లో పెట్టండి. వాటిని నా డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను మీకు. ఇది మీరు నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ముందు ముందు నేను చేసేటువంటి వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయి. మీకు ఈజీగా సులభంగా అర్థం చేసుకోవచ్చు. అన్నీ కూడా ఏది మిస్ కాకుండా మీరు ఫాలో కావచ్చు. Okay, all the best.